మెగాస్టార్ చిరంజీవితో చట్టంతో పోరాటం, కొండవీటి రాజా, మంచి దొంగ, ఘరానా మొగుడు వంటి బిగ్గెస్ట్ హిట్స్ తీసిన నిర్మాత దేవి వరప్రసాద్ చిరంజీవితో తీసిన costliest movie Alluda Majaka. Industry hit cinema Gharana Mogudu తర్వాత మళ్లీ చిరంజీవితోనే సినిమా తీస్తాను, ఈలోపు మరే హీరోతోనూ చేయను అని గట్టిగా నిర్ణయించుకుని ఆ విషయాన్ని ప్రకటించిన గట్స్ ఉన్న నిర్మాత దేవి వరప్రసాద్. మీ టర్మ్ వచ్చినప్పుడు మళ్లీ డేట్స్ ఇస్తాను. అప్పటి వరకు మీరు ఖాళీగా ఉండడం ఎందుకు? వేరే హీరోతో సినిమా తీయండి. నిర్మాత అన్న తర్వాత అందరి హీరోలతోనూ పనిచేయాలి అని చిరంజీవి అనునయంగా చెప్పినా దేవి వరప్రసాద్ వినిపించుకోలేదు. చిరంజీవి డేట్స్ కోసం రెండున్నర సంవత్సరాలు వెయిట్ చేసి నిర్మించిన చిత్రం అల్లుడా మజాకా. మెగాస్టార్ చిరంజీవితో దర్శకుడు ఈవీవి సత్యనారాయణ పనిచేసిన ఏకైక చిత్రం ఇదే. ఈ అవకాశం కూడా ఆయనకు అనుకోకుండా లభించింది. తను దర్శకత్వం వహించిన అప్పుల అప్పారావు చిత్రం కాపీని చూపించడానికి చిరంజీవిని పిలిచారు ఈవీవి. ఆయనతో పాటు దేవి వరప్రసాద్ కూడా వచ్చి ఆ సినిమా చూశారు. ఆ మరునాడు ఈవీవీకి కబురు పెట్టారు దేవి వరప్రసాద్. అప్పుడు ఘరానా మొగుడు చిత్రం నిర్మాణంలో ఉంది. బడ్జెట్ పరిమితులు లేకుండా మీరు మా బ్యానర్కు ఓ సినిమా చేసి పెట్టాలి అని అడిగారు దేవి వరప్రసాద్. చిరంజీవి ఆ చిత్రంలో నటిస్తారు అని కూడా చెప్పారు. ఊహించని అవకాశం అది. ఈవీవి మనసు ఆనందంతో గెంతులు వేసింది. అయితే చిరంజీవి వంటి అగ్ర హీరోలతో సినిమా అంటే మాటలు కాదు. ఆయన ఇమేజ్కు తగిన మంచి కథ దొరకాలి. అందుకే రెండేళ్లు వెయిట్ చేశారు ఈవీవి. కథ దొరకగానే చిరంజీవికి, దేవి వరప్రసాద్కు వినిపించారు. సింగిల్ సిట్టింగ్లోనే వారిద్దరూ కథ ఓకే చేశారు. అల్లుడా మజాకా చిత్ర కథకుడు పోసాని కృష్ణమురళి ఘరానా అత్తకు గడుసు అల్లుడికి మధ్య జరిగే టీజింగ్ డ్రామా ఈ సినిమా. ఇందులో అత్త పాత్రకు మొదట వాణిశ్రీ పేరు పరిశీలించారు. అయితే ఆమె డేట్స్ కుదరకపోవడంతో మరో సీనియర్ హీరోయిన్ లక్ష్మిని అత్త పాత్రకు ఎంపిక చేశారు. హీరోయిన్లుగా రమ్యకృష్ణ, రంభ నటించారు. మెగాస్టార్ సరసన రంభ నటించిన తొలి సినిమా ఇదే. అల్లుడా మజాకా చిత్రం షూటింగ్ హైదరాబాద్లో ప్రారంభమైంది. చిరంజీవి, రమ్యకృష్ణపై తొలి క్లాప్ ఇచ్చి షూటింగ్ ప్రారంభించారు ఎన్టీఆర్. ఈ సినిమా షూటింగ్ మొత్తం మద్రాసులోనే జరిగింది. ఈ సినిమా కోసం మెగాస్టార్ బాగా కష్టపడి పనిచేశారు. అలాగే దర్శకుడు ఈవీవి కూడా. ఇక నిర్మాత దేవి వరప్రసాద్ పెట్టిన ఖర్చు, పడిన శ్రమ చూసి మెగాస్టార్ స్వచ్ఛందంగా తన పారితోషికంలో ఇరవై ఐదు శాతం తగ్గించుకోవడం విశేషం.
సాధారణంగా ఒక హీరో సినిమా ఫ్లాప్ అయితే దాని తర్వాత విడుదలయ్యే చిత్రం మీద ఆ ప్రభావం ఉంటుంది. ముందు సినిమా ఫ్లాప్ అయింది కనుక రేటు తగ్గించండి అని బయ్యర్లు బేరమాడుతుంటారు. అలాగే ఒకవేళ ముందు సినిమా హిట్ అయితే ఆ తర్వాత సినిమాని ఆ నిర్మాత చెప్పే రేటుకు కొంటారు. ఇది వ్యాపార ధర్మం. మెగాస్టార్ చిరంజీవి విషయం తీసుకుంటే అల్లుడా మజాకా చిత్రానికి ముందు కొన్ని ఫ్లాపులు వచ్చినా ఆ ప్రభావం ఈ సినిమా బిజినెస్ మీద పడలేదు. ఒక్కో ఏరియా నుండి ఇద్దరు ముగ్గురు బయర్లు పోటీ పడ్డారు. దానికి చిరంజీవి ఒక కారణమైతే మరో కారణం చిత్ర నిర్మాత కె దేవి వరప్రసాద్. నిర్మాణంలో ఆయన రాజీపడని తత్వం, చిత్ర విజయం కోసం చేసే కృషి బయర్లలో నమ్మకం పెరగడానికి కారణం. అల్లుడా మజాకా చిత్ర విషయంలో బయర్ల నమ్మకం వమ్ము కాలేదు. విడుదలైన మూడు వారాల్లో ఆరు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్ట్ చేసి అల్లుడా మజాకా చిత్రం సరికొత్త రికార్డ్ నెలకొల్పింది. చిరంజీవి, ఈవీవి సత్యనారాయణ కాంబినేషన్లో వచ్చిన ఒకే ఒక్క సినిమా ఇది. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగున విడుదల అయింది. సినిమా హిట్ అయిందన్న సంతోషాన్ని మెగాస్టార్ చిరంజీవి ఎంజాయ్ చేసేలోపే సినిమాలో కొన్ని అభ్యంతరకర సన్నివేశాలు, డైలాగులు ఉన్నాయని మహిళా సంఘాలు ఆందోళనకు దిగాయి. కొన్ని చోట్ల సినిమా పోస్టర్లు చింపేయడం, తగలబెట్టడం జరిగింది. ఇలాంటి కాంట్రవర్సీ ఎదుర్కోవడం చిరంజీవికి అదే ప్రథమం. సినిమాకు వ్యతిరేకంగా ఎవరెంత ప్రచారం చేసినా వివాదం పక్కనే విజయం ఉంటుందని అల్లుడా మజాకా చిత్రం మరోసారి నిరూపించింది.
ఇందులో చిరంజీవి హీరోగా నటించి ఈవీవి సత్యనారాయణ దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ వివాదాల మధ్య వాణిజ్యపరంగా విజయం సాధించింది. అయితే కొన్ని అభ్యంతరకర సన్నివేశాల కారణంగా మహిళల ప్రేక్షకుల నుంచి విమర్శలు ఎదుర్కొంది. ఈ చిత్రం చిరంజీవి కెరియర్లో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అయితే ఆయన మహిళల విమర్శలతో హర్ట్ అయ్యారని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. గ్రామీణ నేపథ్యంలో సిస్టర్ సెంటిమెంట్తో రూపొందించిన ఈ సినిమాలో సీతారాముడు తన చెల్లికి అన్యాయం చేసిన వారిపై ప్రతీకారం తీర్చుకునే కథ. వసుంధర మరియు ఆమె సోదరుడు పెద్దయ్య కుటుంబాన్ని వేధించడం, భూముల స్వాధీన, ప్రేమ వివాహాలు, డబుల్ క్రాసింగ్లు ఇందులో ప్రధానాంశాలు. చిరంజీవి మారువేషాలు, బ్రహ్మానందం కామెడీ సన్నివేశాలు, ముఖ్యంగా మిస్ డకోటా వేషం ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తాయి. కథలో బెట్రేయల్ మరియు రివెంజ్ ఎలిమెంట్స్ ఆసక్తికరంగా ఉంటాయి. చిరంజీవి నటన అద్భుతం. ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్సులు, ఓపెనింగ్ ఫైట్ మరియు జెట్ స్కీ క్లైమాక్స్ హైలైట్గా నిల్చాయి. ఆయన డాన్స్ స్టెప్పులు, మారువేషాలు ఎంటర్టైన్మెంట్ను పెంచాయి. రమ్యకృష్ణ మరియు రంభ హీరోయిన్లుగా పోటీపడి నటించారు. లక్ష్మీ అత్త పాత్రలో మెప్పించారు. సన్నిహితం కోటి అందించారు. మా ఊరి దేవుడు అందాల రాముడు వంటి పాటలు ఇప్పటికీ పాపులర్.
ఈవీవి సత్యనారాయణ దర్శకత్వం వినోదాత్మకంగా ఉన్నప్పటికీ కొన్ని మసాలా సన్నివేశాలు విమర్శలకు గురయ్యాయి. సినిమా విడుదలైన తర్వాత మహిళలను అభ్యంతరకరంగా చూపించారంటూ కమ్యూనిస్టులు, మహిళా సంఘాలు నిరసనలు చేశారు. ఫలితంగా సెన్సార్ బోర్డు కొన్ని సీన్లు తొలగించి మళ్లీ విడుదల చేసింది. ప్రేక్షకులు యాక్షన్ కామెడీని ప్రశంసించారు, కానీ వల్గారిటీని విమర్శించారు. బాక్సాఫీస్లో సూపర్ హిట్, ఇరవై సెంటర్లలో నూరు రోజులు ఆడింది. కానీ చిరంజీవి మహిళల విమర్శలతో అసంతృప్తి చెందారు. చిరంజీవి అభిమానులకు ఎంటర్టైన్మెంట్ ప్యాకేజ్గా సూటవుతుంది, కానీ సెన్సిటివ్ కంటెంట్ కారణంగా ఫ్యామిలీ ఆడియన్స్కు పూర్తిగా సిఫారసు చేయలేము. ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదులో టాప్ కలెక్షన్ చిత్రాలలో ఒకటి.
ముద్దుల మావయ్య, మంగమ్మగారి మనవడు, ముద్దుల కృష్ణయ్య, మువ్వగోపాలుడు, ముద్దుల మేనల్లుడు వంటి hit, super hit, blockbusters hits తర్వాత నందమూరి నటసింహం బాలకృష్ణతో సూపర్ ప్రొడ్యూసర్, భార్గవ్ ఆర్ట్స్ అధినేత ఎస్ గోపాలరెడ్డి నిర్మించిన చిత్రం మాతో పెట్టుకోకు. ముద్దుల మేనల్లుడు చిత్రం తర్వాత మూడేళ్లు గ్యాప్ తీసుకుని బాలకృష్ణతో గోపాల్రెడ్డి నిర్మించిన చిత్రం ఇది. ఇంత గ్యాప్ రావడంతో బాలకృష్ణ గోపాల్రెడ్డికి చెడిందని, ఇక వారి కాంబినేషన్లో సినిమాలు రావని అందరూ అనుకుంటున్న నేపథ్యంలో మాతో పెట్టుకోకు చిత్రం ప్రారంభమైంది. అయితే ఈ చిత్రానికి అడుగడుగునా అడ్డంకులే. బాలకృష్ణతో గోపాల్రెడ్డి నిర్మించిన అన్ని చిత్రాలకు కోడి రామకృష్ణ దర్శకత్వం వహించారు. కాని ఈ సినిమాకు ఆయన్ని తీసుకోలేదు. బాలకృష్ణ దర్శకుడు ఈవీవి సత్యనారాయణ కాంబినేషన్లో అంతవరకు ఏ సినిమా రాకపోవడంతో వారిద్దరితో ఒక సినిమా తీయాలని గోపాల్రెడ్డి ముచ్చటపడ్డారు. బాలకృష్ణ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ప్రొసీడయ్యారు. ఆ సమయంలో మెగాస్టార్ చిరంజీవి గారితో అల్లుడా మజాకా చిత్రం చేస్తున్నారు ఈవీవి. అలాగే బాలకృష్ణ చిత్రానికి కూడా ఆఫర్ రావడంతో ఒకేసారి ఇద్దరు టాప్ హీరోలతో వర్క్ చేసే అవకాశం వచ్చినందుకు పొంగిపోయారు ఈవీవి సత్యనారాయణ. ఈ చిత్రానికి మాతో పెట్టుకోకు అనే టైటిల్ను సూచించింది కూడా ఈవీవి సత్యనారాయణ్ణి. భార్గవ్ ఆర్ట్స్ ప్రొడక్షన్స్ సంస్థకు మా అనేది సెంటిమెంట్ అక్షరం కావడం, ఇందులో బాలకృష్ణ ద్విపాత్రాభినయం చేస్తుండడంతో నాతో పెట్టుకోకు అని కాకుండా మాతో పెట్టుకోకు అని టైటిల్ నిర్ణయించారు. భార్గవ్ ఆర్ట్స్ సంస్థ చిత్రాలకు కెవి మహదేవన్ ఆస్థాన సంగీత దర్శకుడు. అయితే ఆయన మరణం తర్వాత తీస్తున్న చిత్రం కావడంతో దర్శకుడు ఈవీవి సత్యనారాయణ సూచనపై రాజ్ కోటిలను సంగీత దర్శకులుగా ఎన్నుకున్నారు. చిత్రం షూటింగ్ను జయలలిత ఫిలిం సిటీలో ప్రారంభించాలని, ఆ రోజు ఉదయం రికార్డింగ్ చేసి పాటను సాయంత్రం బాలకృష్ణ, రోజాల మీద చిత్రీకరించాలని గోపాల్రెడ్డి ప్లాన్. అయితే తన బ్యానర్లో మూడేళ్ల తర్వాత బాలకృష్ణ నటిస్తున్న చిత్రం కావడంతో ఓపెనింగ్ చాలా భారీగా చేద్దామని ప్లాన్ చేశారు గోపాల్రెడ్డి. అందుకే అక్టోబర్ పద్నాలుగున విజయదశమి సందర్భంగా మద్రాస్ మెరీనా బీచ్లో షూటింగ్ ప్రారంభించారు. నవంబర్లో ఎన్నికల ప్రచారానికి బాలకృష్ణ వెళతారు కనుక డిసెంబర్ నుండి రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేశారు. ఈ గ్యాప్లో అల్లుడా మజాకా షూటింగ్కు వెళ్లారు ఈవీవి సత్యనారాయణ.
మొదటి షెడ్యూల్ మొదలయ్యేలోపు పాటలను రికార్డ్ చేయిస్తే బావుంటుందని రాజ్ కోటిలతో మ్యూజిక్ సిట్టింగ్స్ ప్రారంభించారు గోపాల్రెడ్డి. తను లేకుండా అలా చెయ్యడం దర్శకుడు ఈవీవీకి నచ్చలేదు. ప్రతి పని తన దగ్గర ఉండి చూసుకోవడం ఈవీవీకి అలవాటు. గోపాల్రెడ్డి మితిమీరిన జోక్యం ఆయనకు నచ్చలేదు. అయితే నిర్మాతగా అన్నీ దగ్గర ఉండి చూసుకోవడం గోపాల్రెడ్డికి కూడా అలవాటే. అందుకే వీరిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు మొదలయ్యాయి. ఇలాంటి పరిస్థితుల్లో మాతో పెట్టుకోకు సినిమా చెయ్యలేను అని బాలకృష్ణకు చెప్పి పక్కకు తప్పుకున్నారు దర్శకుడు ఈవీవి. ఆయనతో పాటు ఆయన పర్మనెంట్ స్టాఫ్ రచయిత అయిన Baburao, co directors Bandireddy Narasimharao, J Pullarao, N Shankar, production manager Amiraj కూడా బయటికి వెళ్లిపోయారు. ఆ తర్వాత బాలకృష్ణ సలహాపై అల్లుడా మజాకా కన్నా పెద్ద హిట్ సినిమా తీయాలని కోదండరామిరెడ్డికి చెప్పి దర్శకుడిగా ఎన్నుకున్నారు. దర్శకుడితో పాటు సంగీత దర్శకుడు కూడా మారారు. రాజ్కోటి స్థానంలో మాధవపెద్ది సురేష్ వచ్చి చేరారు. అయితే మాతో పెట్టుకోకు చిత్రకథా చర్చల్లో మొదటి నుంచి పాల్గొంటూ సబ్జెక్టు మీద పూర్తి అవగాహన ఉన్న కో డైరెక్టర్ ఎన్ శంకర్ టీంలో ఉంటే తప్ప బండి నడవడం కష్టమని భావించి అతన్ని వెనక్కి వచ్చేయమని రిక్వెస్ట్ చేశారు నిర్మాత గోపాల్రెడ్డి. ఈవీవి సత్యనారాయణ అనుమతి తీసుకుని మళ్లీ వెనక్కి వచ్చి మాతో పెట్టుకోకు యూనిట్లో చేరారు ఎన్ శంకర్. ఈ సినిమాలో పోలీస్ ఇన్స్పెక్టర్గా, దొంగగా నటించారు బాలకృష్ణ. రెండు మాస్ పాత్రలే. బాలయ్య ద్విపాత్రాభినయం చిత్రానికి దర్శకత్వం వహించడం కోదండరామిరెడ్డికి అదే తొలిసారి. మాతో పెట్టుకోకు చిత్రం నూట రెండు ప్రింట్లతో పంతొమ్మిది వందల తొంభై ఐదు జులై ఇరవై ఎనిమిదిన విడుదలైంది. తొలివారం నాలుగు కోట్ల రెండు లక్షల అరవై ఏడు వేల ఆరు వందల పదహారు రూపాయలు వసూలు చేసింది. యావరేజ్ టాక్ వచ్చినా కూడా బాలకృష్ణ క్రేజ్ వలన సినిమాకు మంచి కలెక్షన్స్ వచ్చాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో భార్గవ్ ఆర్ట్స్ సంస్థ నిర్మించిన ముద్దుల కృష్ణయ్య కోటి రూపాయలు వసూలు చేసిన తొలి చిత్రంగా రికార్డు క్రియేట్ చేసిన సంగతి ఇక్కడ గమనార్హం. ఎలాగైతేనేమి చిరంజీవి గారి అల్లుడా మజాకా సినిమాను అవలీలగా దాటేసింది నటసింహం నందమూరి బాలకృష్ణ మాతో పెట్టుకోకు సినిమా.
ఈ చిత్రం బాలకృష్ణ యొక్క డబుల్ రోల్ ప్రదర్శనకు ప్రసిద్ధి చెందింది. ఇందులో ఆయన ఒక ధైర్యవంతమైన పోలీసు అధికారి మరియు అతని సోదరుడిగా చూపించి యాక్షన్ సన్నివేశాలు మరియు డైలాగ్లతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. రోజా మరియు రంభ హీరోయిన్లుగా నటించి రొమాన్స్ మరియు డాన్స్ సీక్వెన్సులు ఆకర్షణీయంగా ఉన్నాయి. అయితే విలన్లుగా రఘువరన్, కోట శ్రీనివాసరావు మరియు కెప్టెన్ రాజు బలమైన పాత్రలు పోషించారు. సంగీతం మాధవపెద్ది సురేష్ చేత సమకూర్చబడింది మరియు పాటలు శ్రోతల ఆదరణ పొందాయి. ఉదాహరణకు లచ్మీ టచ్చిమీ మరియు అదిరింది అదిరింది ఐస్క్రీము పాప వంటివి. తెలుగు సినిమాల అభిమానులకు ఇది మంచి ఎంటర్టైనర్గా పరిగణించబడుతుంది, ప్రత్యేకించి బాలకృష్ణ యొక్క మాస్ అపీల్ మరియు యాక్షన్ ఎలిమెంట్స్ కారణంగా. అయితే కథలో కొన్ని సాధారణమైన ఫార్ములా అంశాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో విడుదలైన తెలుగు సినిమాలలో ఇది గుర్తించదగిన చిత్రంగా మిగిలింది.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.